ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ డాక్యుమెంట్ తయారు చేశాం. నేను రెండు వేలలో విజన్ ఇరవై ఇరవై తయారు చేస్తే ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్ కి చాలా మందికి అర్థం కాలేదు. ఆ రోజు నన్ను విమర్శించారు. కానీ ఈ రోజు చూస్తే నేను ఆ రోజు ఏం చెప్పానో దానికంటే ఎక్కువే అభివృద్ధి అయ్యే పరిస్థితి వచ్చిందంటే అది విజన్ కుండే పవర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రెండు వేల నలభై ఏడు ఎప్పుడో కాదు, ఈ రోజు రెండు వేల ఇరవై ఐదుకు వచ్చాం. ఇంకొక ఇరవై రెండు సంవత్సరాలు. ఈ ఇరవై రెండు సంవత్సరాల్లో భారతదేశం నెంబర్ టూ గాని నెంబర్ వన్ తయారయ్యే అవకాశం ఉంది. అందులో ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో నాకు ఏమాత్రం అనుమానం లేదు. ఇంత మునిపే మన మిత్రుడు చెప్పినట్టు మళ్ళా మీరంతా వైకుంఠపాళి ఆడితే తప్ప కంటిన్యూగా కన్సిస్టెంట్ గా గవర్నమెంట్ ఉంటే రెండు వేల నలభై ఏడుకి భారతదేశంలో అగ్ర రాష్ట్రానికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉంటుంది. దీంట్లో అనుమానమే లేదు.